వర్షాలతో ప్రజలు అవస్థలు పడుతుంటే రేవంత్ సర్కారు పట్టింపులు లేనట్లుగా ఉందని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. సిరిసిల్లలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేటీఆర్ పర్యటించారు. వరదలు ముంచెత్తుతుంటే మూసీ సుందరీకరణ, ఒలింపిక్స్ క్రీడల గురించి సీఎం సమీక్ష చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం పనిచేయకపోయినా అధికారులు, పోలీసులు అప్రమత్తంగా ఉన్నారన్నారు. వరదల్లో మృతి చెందిన కుటుంబాలకు 25 లక్షల పరిహారం ప్రకటించాలని, రైతులకు ఎకరాకు 25,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
మొదలు తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. బస్ రంది పెట్టు. మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గరికి కూడా పోదాం అనుకున్నాను. చెప్పరు ఎట్లు జ్వరం. ఈరోజు దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లాంటి విపత్తులు వచ్చే టైంలో ముందే వార్నింగ్లు ఉంటాయి, అప్రమత్తంగా ఉండాలని ప్రజల్ని సన్నద్ధం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మంత్రులు చాలా బిజీగా ఉన్నారు. మూసీ సుందరీకరణ గురించి, ఒలింపిక్స్ గురించి, వాటి గురించి సమీక్షలు చేసుకుంటూ ప్రజలకు పనికొచ్చే మాటలు మాత్రం ఒకటి కూడా, ప్రజలకు పనికొచ్చే పనులు మాత్రం ఒకటి కూడా చేస్తలేరు. ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఎంత పంట నష్టం జరిగింది, ఎంతమందికి ఈ వర్షం వల్ల ఇబ్బంది అయింది, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎన్ని చోట్ల ప్రభుత్వ ఆస్తులు దెబ్బతిన్నాయి, రహదారులు కొట్టుకొని పోయినాయి. ఇప్పుడు మేము కామారెడ్డి పోతుంటే పలంచ దగ్గర మొత్తం వాగు బొంగి ఆ బ్రిడ్జ్ మూసుకొని ఆ బ్రిడ్జే కొట్టుకొని పోయే పరిస్థితి ఉన్నది. ఇట్లా ఏం జరిగింది అన్న దాని విషయంలో ఒక ఆలోచన కానీ, ఒక ప్రణాళిక కానీ, ముందు చూపు కానీ లేదు. కేవలం ఎంతసేపు వారికి పనికొచ్చే కార్యక్రమాలు, వాళ్లకు కమిషన్లు వచ్చే కార్యక్రమాలు తప్ప ఈ ప్రభుత్వం ఇంకో పని చేస్తలేదు. ఈరోజు దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇట్లాంటి విపత్తులు వచ్చే టైంలో ముందే వార్నింగ్. నేను ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, మీరు ఇప్పటికైనా స్పందించి మేలుకొని ఈ రాష్ట్రంలో పంట నష్టం ఎంత జరిగింది, ఇంకా రాబోయే 4 రోజులు కూడా వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇప్పటికే తమ సహాయక చర్యల్లో ఎక్కడికక్కడ నిమగ్నమై ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని ఆస్తి నష్టం జరిగిన కాడ వెంటనే ఇప్పుడు మా జలంధర్ గారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. అట్లాగే ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో ఎకరానికి 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి. ఇవాళ నాగయ్య గారు ఎవరైతే కొట్టుకొని పోయినారో ఇంకా బతికే ఉన్నాడని ఆశ మాలో ఉంది. అట్లా కాకుండా ఇంకా మెదక్లో కూడా ఒక సోదరుడు చనిపోయినాడని చెప్తున్నారు. తప్పకుండా ఒక్కొక్క దగ్గర ఎక్కడెక్కడైతే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉందో 25 లక్షల రూపాయల చొప్పున వారికి నష్టపరిహారం కూడా చెల్లించాలని చెప్పి మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతాయి అంటున్నారు. అక్కడ కూడా ఈ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం ముందు పెడతాం. ప్రభుత్వం మేలుకొని మూసీ సుందరీకరణ, అట్లాగే మరి ఒలింపిక్స్ గురించి కాదు ఆలోచన చేయాల్సిన టైం ఇది. మీరు ఆలోచించాల్సింది ప్రజల ప్రాణాలు కాపాడుండేట్లా, ప్రజల ఆస్తి నష్టం జరగకుండా చూసుకుండేట్లా, ప్రజలకు మరి.